నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దయ వల్ల ముఖ్యంగా పాయిక్రాపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో లోకేష్ బాబు గారి తాలూకా మాకు కృషితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది ఈరోజు అందరికీ కూడా మా అందరికీ కూడా గుర్తుండిపోయే రోజు ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని హోమ్ మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎన్డీఏ లీడర్స్ అందరికీ కూడా ముఖ్యంగా నా పాయికిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తామని దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఏదైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలందరూ ఎదుర్కొన్నారు ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విషయంలోని కానీ విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ని నిర్మూలించడం కానీ అదేవిధంగా అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ఉక్కుపాదం మోపడం కానీ రాబోయే కాలంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మేమందరం కూడా కృషి చేస్తాం దానికి ప్రజలందరి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని మీడియా పరంగా మిమ్మల్ని అందరినీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం యాక్చువల్గా ఒక బడ్జెట్ రిలీజ్ రిలేటెడ్ సంబంధించిన మన చంద్రబాబు మన ఓతింగ్ సంబంధించిన బడ్జెట్ రిలేటెడ్ మీద ఈరోజు పెట్టడం జరిగింది ఫస్ట్ బడ్జెట్ పెట్టడం జరిగింది ఇంకా మేము కూర్చోవాలి ఒకసారి ఒక మీటింగ్ కూర్చోవాలి యాక్చువల్గా ఎందుకంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఆల్రెడీ దిశ చట్టం ఏమీ లేకుండా దిశ పోలీస్ స్టేషన్స్ అనేది మార్చారు ఆ దిశ పోలీస్ స్టేషన్ అనేది పేరు కూడా మార్చాలి అట్ ద సేమ్ టైం చాలా ఇష్యూస్ ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వైజ్గా ఇబ్బందులు చాలా ఉన్నాయి వాళ్ళకి కూడా ఈవెన్ ఇప్పటికీ కూడా కొన్ని పోలీస్ స్టేషన్లోని మినిమమ్ ఎమ్యూనిటీస్ లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది అలాంటి విషయంలోనే కానీ రాబోయే సిచ్యువేషన్స్లో ఇప్పుడు గాంజా డ్రగ్స్ విషయంలో ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్నామో మీద కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో రేపు ఫర్దర్ గా మేము కూడా ముందుకెళ్తాం సలహా కాదండి ఇక్కడ ఒకటి ఏంటంటే అంటే నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను యథా రాజా తదా కేడర్ అట్ ద సేమ్ టైం యథా రాజా తదా సైనిక్ ఓకే రాజు ఎలా ఉంటే సైనికులు అలాగే ఉంటారు ఈరోజు రాజు మారాడు సైనికులు ఆటోమేటిక్గా మారాలి ఇట్ ఎందుకంటే ఇంతకు ముందులాగే మేము వ్యవహారం చేస్తాము ఇంతకు ముందులాగే మేము బిహేవ్ చేస్తామంటే కనుక అటువంటి లో నేను ఛార్జ్ తీసుకోక ముందే చెప్పాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అటువంటి వాళ్ళు ఎవరైనా ఇంకా బ్లడ్ అలా నడుస్తూ ఉంది అనుకుంటే కనుక ప్లీజ్ మీరే పక్కకు తప్పుకుంటే పని వాళ్ళు వస్తారు నేను ఈ ఏదో ఏదో చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో ఎన్డీఏ లీడర్స్కో మాకో పని చేయమని చెప్పట్లేదు ప్రజలకు అనుగుణంగా పనిచేయండి ప్రజా రక్షణ విషయంలో పనిచేయండి మీరు ఏదైతే కాకి డ్రెస్ వేసుకున్నారో దానికి గౌరవంగా మీరు అందరూ పనిచేయండి అని చెప్తున్నా దాని మీద నేను ఈ రోజుకి కూడా స్టాండ్ అయి ఉన్నా నేను ప్రతిపక్షం ఉన్నప్పుడు అదే మాట చెప్పాను అధికారంలోకి వచ్చి హోమ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా అదే మాట చెప్తున్నా దీనిలో ఎక్కడ కూడా డివేషన్ లేదు కంపల్సరిగా అండి ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడేది ఎలా ఉందంటే ఏదో వాక్ స్వతంత్రం ఉంది కదా అని నోటుకు వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ చాలా వల్గర్గా మాట్లాడు అది కూడా కొంత ఆ అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటట్టుగా మాట్లాడడం ఇవన్నీ కూడా చూస్తున్నాం మీరు అబ్జర్వ్ చేసే ఉన్నారు లాస్ట్ టైము ఉన్న గవర్నమెంట్లో ఇంట్లో ఆడవాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి ముఖ్యంగా వాటి విషయంలో కోర్టులు ఇన్వాల్వ్ అయిన జడ్జెస్ గురించి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సోషల్ మీడియా అంటే నా పెన్ను నా పేపరు నాకు నచ్చింది రాసుకుంటాను అంటారు కానీ నీకు నచ్చింది రాసుకుంటే నీ ఇంట్లో బిరువలో పెట్టుకోవాలి అంతేగాని పబ్లిక్ డొమైన్లో పెడితే అది పబ్లిక్ అవుతుంది కాబట్టి అటువంటి విషయాలు కంపల్సరీ కోర్టు లాయర్ డిపార్ట్మెంట్ లీగల్గా కూడా దాని మీద నేను ఒకసారి చూసుకుంటాను మాట్లాడతాను నేను ఒకటి మాత్రం చెప్పగలను ఏదో అనుకోవచ్చు అనిత హోమ్ మినిస్ట్రీకి వచ్చింది అమ్మాయికి ఏం తెలుసు నిజంగానే హోమ్ మినిస్ట్రీలో నాకు ఓనమాలంటే అంటే ఇప్పటికిప్పుడు నేర్చుకుంటున్నా ఇంకా నేర్చుకుంటా యాజ్ పర్ లానే వెళ్తాం ఎక్కడ కూడా డీవియేషన్ అనేది ఉండదు ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనే శిక్ష మాత్రం పడిద్ది అందులో ఎప్పుడో మేము చాలా రోజులైపోయింది మా మీద కేసులు పెట్టేసి మేము బెయిల్స్ మీద బయటకు వచ్చేసే అండానికి కూడా లేదు ఆల్రెడీ బెయిల్ మీద బయటకు వెళ్ళిపోయిన వాళ్ళని కూడా తీసుకొచ్చి మళ్ళీ కేసులు ఓపెన్ చేసే పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి వాళ్ళు అదే రకంగా ఉంటాయి కనుక సో అలాంటి సిచ్యువేషన్స్లు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు తల అంటారు కదా రైట్ ఒకటి ఏంటంటే నీకు అది నేను చాలా సందర్భాల్లో చెప్పాను నేను ఇప్పటికే చెప్తున్నా డీజీపీ ఆఫీస్ కి వచ్చినప్పుడు వాళ్ళు ఎంటర్ చేసి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని ఉంటే మహా అయితే పేపర్లో ఎంత కోలం పడింది మీరు అక్కడ ఆపి నా యాగి చేసిన తర్వాత ఆటోమేటిక్గా అవుతుంది ఫ్రంట్ పేజ్లోకి వస్తుంది అంత అవసరమే ఉంది మీరు తీసుకెళ్ళిన తర్వాత మీరు చేయాలా చేయలేదా బుట్టదాఖలు పడేస్తారు తర్వాత విషయం ముందు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ వచ్చినప్పుడు కానీ పబ్లిక్ వచ్చినప్పుడు కానీ ప్రతి ఆఫీసరు కూడా అది ఏంటి అనేది రిసీవ్ చేసుకోవాలి మీకు తెలియదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కలెక్టర్ దగ్గరికి వెళ్తా ఉంటే కలెక్టర్ కనిపించేవాడు కాదు సిపి దగ్గరికి వెళ్తా ఉంటే సిపి కనిపించేవాడు కాదు అంటే వాళ్ళు నేను తప్పుపట్టలే బయట నుంచి వాళ్ళకి వచ్చే ఆర్డర్స్ ఎలాంటివి హోమ్ డిపార్ట్మెంట్ని అన్ని డిపార్ట్మెంట్లే ఒక మనిషి గుప్పెట్లో పెట్టుకున్నాడు అందువల్ల వాళ్ళకి కూడా ఫ్రీ హ్యాండ్ లేదు నేను లిటరల్లీ నేను డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను తప్పుపట్టట్లే వాళ్ళు కూడా భయ అధికారులు ఏం చెప్తారు అది చేయాలి తప్పించి వాళ్ళు ఇండివిజువల్గా చేసే పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లేదు ఎంత దారుణం అంటే నేమ్ బోర్డు అనేది వాళ్ళకి ఇచ్చే ప్రైడ్ మీరు పెట్టుకోగలరా నేమ్ బోర్డు నేను పెట్టుకోగలనా నేమ్ బోర్డు గుండ్ల మీద అది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకరికే సాధ్యం ఐపీఎస్ఓ లేకపోతే ఏఎస్పిఓ డీఎస్పియో ఏసీపీఓ డీసీపీఓ వాట్ మే మేబీ ఆ భుజాన్ గుండ్ల మీద నేమ్ బోర్డు పెట్టుకుని ధైర్యంగా పనిచేసే రోజు పోలీసులకి రావాలని కోరుకుంటున్నాను ఇప్పుడు వచ్చిందని కూడా నేను భావిస్తున్నాను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వితౌట్ నేమ్ బ్లేడ్ ఎవరు పోలీసు తెలియదు ఎవరు బయట నుంచి వచ్చి డ్రెస్ వేసుకుని తిరుగుతున్నాడో తెలియదు సో అటువంటి సిచ్యువేషన్స్ అయితే ఇంకా జరుగుతుంది ఇక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఇప్పుడే డీసీ గారు నాకు తీసుకొచ్చి ఇచ్చారు ఒకసారి దీని మీద నేను కూడా చదివి ఒకసారి ఇంకా ఏదైనా మాట్లాడాలనుకుంటే కనుక నేను అదే అదేవిధంగా దీనికి రిలేటెడ్గా డ్రగ్స్ రిలేటెడ్గా ఉన్న శాఖలు చాలా ఉన్నాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అడిక్షన్ సెంటర్స్ ఉంటాయి డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ అండ్ హెల్త్ అదేవిధంగా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాలి ఇలాంటి అన్ని డిపార్ట్మెంట్స్తోని కూడా ఒకసారి మాట్లాడి కూలంకషంగా ఉండి ఒకటైతే క్లియర్ ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్లో కంపల్సరీగా గంజాయి డ్రగ్స్ రవాణా అన్నది మ్యాక్సిమం తగ్గిస్తాం దాని మీద మేము అందరం కూడా వర్క్ అవుట్ చేస్తాం రాష్ట్ర గవర్నమెంట్ లో చంద్రబాబు గారి మీద తర్వాత చాలా మంది టీడీపీ లీడర్ల మీద కేసులు సిఐడికి అంటే సిట్ అంటే వాటి మీద మళ్ళీ మీరు రివ్యూ చేస్తారు వాటి మీద కేసులు ఎత్తేస్తారు ఎందుకు కేసులు ఎత్తాలి దేని కేసులు ఎత్తాలి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఈ రోజు ఆ దాడి జరిగిన ఇష్యూ గురించి ఎంతవరకు వచ్చింది ఏంటన్నది మేము కూడా తెలుసుకోవాలి చాలా మంది చంద్రయాన్ని పేక్ కోసం చంపారు ఇంకా చాలా మంది విషయాలు చాలా చాలా అన్యాయాలు జరిగినాయి అలాగనే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కాదండి మామూలు నార్మల్ పబ్లిక్ మీద కూడా అక్రమంగా కేసులు బనాయించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బాధితులు చాలా మంది ఉన్నారు అవే కాకుండా ఎవరైతే వాళ్ళు వాళ్ళు తాలూకు అవినీతికి బలైపోయారో వాళ్ళు తాలూకు అక్రమాలకి బలైపోయారో వాళ్ళు కనుక వచ్చి మా కేసు రీఓపెన్ చేయండి మా కేసు మళ్ళీ చెప్పండి అంటే కనుక డెఫినెట్గా మేము ఆ కేసు రీఓపెన్ చేస్తాము మళ్ళీ రీఎంక్వైరీ చేసి వాళ్ళకి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసేటట్టు చేస్తాను వాల సంబంధించిన పేర్లు ఆ లిస్ట్ మీ దగ్గరికి వచ్చిందా దాని మీద మీరు ఏమైనా యాక్షన్ చేయగలరా యాక్షన్ తీసుకునే ముందు చెప్తాను ఆ లిస్ట్ మీ దగ్గరికి వచ్చింది యాక్షన్ తీసుకునే ముందు చెప్తా పూర్వపు హోమ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేతిలో కిల్ బొమ్మలాగా అగరికించారని ఆరోపణలు నిజమా పక్కానా ఏ మీ బాకు హోమ్ మంత్రి ఎలా అనుకు నేను నేను హోమ్ మినిస్టర్ గా చార్జ్ తీసుకుకొక ముందే నేను కూర్చొని ఫీల్డ్ మీదకి వచ్చానంటేనే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వెనకాతల నుంచి నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు ఫ్రీ హ్యాండ్ ఎంత ఇచ్చారు అన్నది మీకు అర్థం అవ్వాలి మీకు అర్థం అవ్వాలి ఈరోజు హోమ్ మినిస్ట్రీ అనేది ఏదో ఎవరో చేతుల్లో పెట్టుకుని చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఎవరి సమర్థత ఏంటన్నది క్లియర్గా తెలుసు దానికి సంబంధించి ఇచ్చారు నా విషయంలో అయితే ఆ రోజు నేను ఒకటో చెప్తున్నా ఏ పోలీసులతో అయితే నేను అవమానపబడ్డాను అదే పోలీసులు దగ్గర నన్ను గౌరవంగా నిలబెట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచిస్తున్నారు ఆలోచనకు అనుగుణంగా మేమందరం కలిసి కట్టుగా కోఆర్డినేషన్తో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా మేము అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాం ఊహించలేదు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను మంత్రి ఇచ్చిన తర్వాత కూడా ఏ శాఖలు ఏదో సంథింగ్ చూసుకున్నాను తప్పించి ఒక నిమిషం హోంశాఖ అనేసరికి కాలు చేతులు చల్లబడినాయి బట్ తర్వాత చేయగలాలి చేస్తాను అని చెప్పి నా మీద నాకే నమ్మకం వచ్చింది బట్ ఇంక ఇప్పుడేనాయా ఇప్పుడే పెట్టా సిగ్నేచరు ఎవ్రీథింగ్ పారదర్శకంగా పారదర్శకంగా ఉంటుందండి ఒకటి మాత్రం క్లియర్ పని చెయ్యని వాడు ఎవరు ఈ ఐదు సంవత్సరాలు పని చేయరు పని చేసేవాడు ఐదు సంవత్సరాలు పనిచేస్తాడు అది అది పెట్టుకోండి అంతకుమించి ఇంక ఏం క్లారిటీ కావాలి ఎవరైతే వేసుకున్నారు ఇప్పుడు యాజ్ పర్ లా ప్రకారం వాళ్ళ ప్రయారిటీస్ ప్రకారం ప్రమోషన్స్ కానీ ఏదైనా వాళ్ళ తాలూకా సీనియారిటీ లిస్టుల ప్రకారమే జరుగుతుంది